అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసం ఇరవై రెండవ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. తులారాశి వారికి గొప్ప శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన మీకు అధికార పరిధి పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్నలను అందుకుంటారు. మీ యొక్క పనితీరుతో ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించినటువంటి పనుల్లో ప్రతికూలత ఏర్పడినా వాటిని అవరోధిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. ప్రశాంతమైనటువంటి జీవనం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాల విషయంలో కుటుంబ సభ్యులతో చర్చించి కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులను చేపడతారు. కొన్ని చర్చలు లాభిస్తాయి. అదేవిధంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఏర్పడను. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సంబంధ బాంధవ్యాలను పట్టించుకోవటం చాలా మంచిది. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగును. ఒక శుభవార్తను వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త లేదా సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వృధా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఆచితూచి మాట్లాడాలి. ఇష్టసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కాస్త జాగ్రత్త వహించాలి. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడడం. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. అదేవిధంగా స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలు వెలువడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అన్ని వైపుల నుంచి ఆదాయం లభిస్తుంది. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార పరంగా నూతన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు కలలు సాకారమవును. కుటుంబ పెద్దల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల వలన శారీరక శ్రమ తగ్గే అవకాశం ఉంది. బంధుమిత్రుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారం లాభాల పాటు పడడం ద్వారా కష్టం తగ్గుతుంది. వృత్తి వ్యాపారంలో శ్రమ అధికమైన ఫలితం ఎక్కువగా ఉంటుంది. సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందును. భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కీలకమైనటువంటి వ్యవహారాల్లో అంచనాలను నిజం చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగును. అదేవిధంగా తులారాశి వారు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధువులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు.
మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో జాగ్రత్త వహించాలి. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం. వృత్తి ఉద్యోగాలలో మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. కీలకమైనటువంటి వ్యవహారాలలో తెలివిగా ఆలోచిస్తారు. ఆర్థిక విషయాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. మిత్రుల సూచనలు ఆనందాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా అనుకున్న పనులు వేగవంతం చేస్తారు. సమాజంలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు పెరిగిన మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు మరింత ఆనందంగా సాగనం. వృత్తి ఉద్యోగాలలో చాలా కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. చాలా కాలంగా వేధిస్తున్నటువంటి స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. ఆర్థిక విషయంలో ఆలోచనలను కార్యరూపం దాల్చిన వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన వ్యాపార విషయంపై పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. వ్యాపారంలో మరింత పుంజుకుంటారు. చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఏర్పడడం, స్థిరాస్తి వివాదాల నుంచి రాజీ చేసుకుంటారు. ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహాయం లభిస్తుంది. పట్టుదలతో పనిచేస్తారు. నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచనలకు పదును చేస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించి అవకాశాలను చేజార్చుకోకుండా ఉండటం చాలా మంచిది. వృధా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్నీ సర్దుకుంటాయి. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరించుకుంటారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. అదేవిధంగా ఎన్ని అవరోధాలు వచ్చినా వాటిని అధిగమిస్తారు. తులారాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.